Yes, hi, hello, welcome to Politikos. So ఈరోజు మనతో పాటు kk ఉన్నారు. సో andhrapradesh రాజకీయాల్లో ఒక ప్రతిష్టాత్మకమైన survey చేసి ఎవరు గెలుస్తారని ముందుగానే అంచనా వేసి చెప్పిన వ్యక్తి kk. సో రెండు రాష్ట్రాలకి తెలిసిన వ్యక్తి. మరి ఇప్పుడు ఇంకొక మైలురాయితో అండ్ ఇంకొక కొత్త ప్రయోగంతో మన ముందుకు రాబోతున్నారు. అదే పారావీల్ app అనమాట. సో ఆ app వివరాలు ఏంటి, అసలు ఆ యాప్లో ఏముంటాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే sir.
Thank you, thank you అండి. Thanks for coming first of all.
Thank you so much. And me survey అనే దాని మీద చాలామంది నమ్మకం చాలా ఉంటుంది. 100% ఉంటే అందులో 90% నమ్ముతారు. బట్ ఈ పారావీల్ ఇప్పుడు తీసుకురావడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి?
అంటే పారావీల్ అనే కాన్సెప్ట్ ఏంటంటే, జనరల్గా ఎనీ survey కంపెనీ మనకి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, లేకపోతే సీఎం కానీ, అపోజిషన్ క్యాండిడేట్ కానీ, లేదా వాళ్ళకి పనిచేసే స్ట్రాటజికల్ పార్ట్నర్స్ కానీ ఒక survey కంపెనీని మాకు ఈ విధంగా survey కావాలని అడిగినప్పుడు ఉంటుంది. అలా ఎందుకు మనకు ఆ గ్యాప్ ఎందుకు ఉండిపోతుంది, మనం ఎందుకు ముందు రాకూడదు? ఇప్పుడు మీకు ఓలా, ఊబరు, మీరు క్యాబ్ బుక్ చేసుకోవాలంటే టక్కన వచ్చేస్తుంది, రెడీగా ఉంటుంది క్యాబ్. మీరు స్విగ్గీలో ఆర్డర్ బుక్ చేసుకోవాలంటే టక్కన బుక్ చేసుకుంటున్నారు, జొమాటో కానీ ఇంకోటి కానీ. అలా ఒక పొలిటికల్ ఆస్పిరెంట్ కావచ్చు, నేను ఒక ఎమ్మెల్యే అవుదాం అనుకున్నాను, లేదా ఒక ఎమ్మెల్యే ఆల్రెడీ అయ్యాను, లేదా అపోజిషన్ ఓడిపోయాను, ఇప్పుడు నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉన్నాయంటే రెడీగా ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉంటుంది? అలా ఎందుకు అంత స్పేస్ ఉంది, ఇంత పవర్ఫుల్ సెక్షన్లో పవర్ఫుల్ డేటాని ఎందుకు ఆ గ్యాప్ని ఎందుకు మనం ఫిల్ చేయకూడదని దాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో మనం పారావీల్ అనే కాన్సెప్ట్తో రేపు పొద్దున 12వ తారీఖు ఓపెన్ అవుతుందండి. ఇది andhrapradesh లో మొదలు పెట్టబోతున్నాం. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రతి నియోజకవర్గంలో, అది గ్రామ స్థాయి నుంచి చిన్న పంచాయతీ వాడి నుంచి ప్రధానమంత్రి వరకు వాళ్ళకి కావాల్సిన ఏ డేటా అయినా సరే, ఏ నియోజకవర్గం అయినా సరే తీసుకునే విధంగా కరెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందని, ఈ 2 నెలల్లో ఏం జరిగిందంటే ఇప్పుడు ఈ 1 ఇయర్ పరిపాలన ఎలా ఉందని ఈ 175 నియోజకవర్గాలు పొందుపరచడం జరిగింది. రేపు పొద్దున బీహార్ చేస్తున్నాం, తమిళనాడు చేస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం, అలాగే కొన్ని రోజులు తెలంగాణ స్టార్ట్ చేస్తున్నాం. ఈ విధంగా ప్రతి రాష్ట్రంలో ఓపెన్ అప్ అయ్యి వితిన్ 2-3 ఇయర్స్లో we want to build a company like a Parawheel, all the data in entire India for the political aspirants or winning persons కానీ కావాల్సిన డేటాని పొందుపరిచే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం అండి.
అండ్ ఇప్పుడు నియోజకవర్గాల దగ్గర నుంచి తీసుకున్నట్లయితే ప్రజల పల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పొలిటీషియన్స్ కావచ్చు, పొలిటికల్ parties కావచ్చు, అండ్ ఎలక్షన్స్ వరకు కావచ్చు, వాళ్ళ పల్స్ ఇంపార్టెంట్. మరి ఆ పల్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇయర్ ఒకరిని ఈ ఎమ్మెల్యే మాకు బాగా చేస్తున్నాడు అన్న వాళ్ళు మళ్ళీ ఇయర్ ఎండింగ్ వచ్చేటప్పటికి వాళ్ళు మారిపోతూ ఉంటుంది. మరి అవన్నీ మేనేజ్ చేసుకుంటూ ఒక త్రాటిపైకి తీసుకొచ్చి ఈ app అనేది వాళ్ళకి జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఎంతవరకు ఇవ్వగలుగుతుంది?
100% అండి. ఇప్పుడు ఏం జరుగుతుంది ఇక్కడ మనం ఒక పార్టీ తరపు నుంచి చేయట్లేదు, ఎందుకంటే ఆయన సాటిస్ఫై చేయాలని, లేకపోతే ఒక ఎమ్మెల్యే తరపు నుంచి చేయలేదు ఆయన సాటిస్ఫై చేయాలని. మనం న్యూట్రల్గా ఒక స్టెప్ బ్యాక్ అయ్యి మీకు నచ్చినా నచ్చకపోయినా ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఆ నియోజకవర్గ సమస్యలు ఏమిటి, ఆ నియోజకవర్గం ఏం కోరుకుంటుంది, ఆ నియోజకవర్గంలో మీరు ఏం ప్రామిస్ చేశారు, ఇప్పుడు ఏం ఫుల్ఫిల్ చేశారు, ఆ నియోజకవర్గంలో వేరే వేరే రకరకాల క్యాస్ట్లు ఏం కోరుకుంటున్నారు, లేదా బీసీ సెక్షన్ నుంచి ఒక నాయకుడిని కోరుకుంటున్నారా, ఇలా ప్రతి ఒక్క రూపంలో 360 డిగ్రీలు కంప్లీట్ చేయడం జరుగుతుంది. మీరు నచ్చి దాని పరంగా వర్క్ చేసుకోగలిగితే మీరు గెలిస్తే మళ్ళీ గెలవగలుగుతారు, లేదా మీరు ఓడిపోతే అక్కడ ఆల్రెడీ గెలిచిన ఎమ్మెల్యే మధ్య గ్యాప్స్ ఏమైనా మీరు ఫైండ్ చేసుకుంటే రేపొద్దున మీరు ఒక క్యాండిడేట్ అవ్వగలుగుతారు. అది ఓడిపోయిన వాళ్ళైనా సరే, గెలిచిన వాళ్ళైనా సరే, ఆస్పిరెంట్ అయినా సరే, ఈ డేటా అనేది 100% వాళ్ళకి ఉపయోగపడుతుంది.
అండ్ ఎస్, రాజకీయాల్లో andhrapradesh రాజకీయాలు వేరు అనేది అందరూ ఒపీనియన్. సో టాప్ మోస్ట్గా అందరూ డిస్కస్ చేసుకుంటారు andhrapradesh రాజకీయాలు. గత 10 సంవత్సరాలుగా కూడా అదే జరుగుతూ వచ్చింది. లాస్ట్ టైం ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది ఎవరు హిట్ ఎవరు ఫట్టు అనేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొత్త ప్రతిపాదనలతో ఆయన ముందుకు వెళ్తున్నారు. నేను మళ్ళీ పాదయాత్రలు చేస్తాను. కాకపోతే వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైనా కొంతమంది నాయకులు కానీ ఏమైనా మీ survey తర్వాత ఎలా ఉంది ప్రజల పల్స్ అనేది మీ వరకు ఏమన్నా వచ్చాయా? వస్తే ఒకవేళ ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది?
ఇదేనండి, ఇప్పుడు ఏదైతే మీరు అడుగుతున్నారో ఆ ప్రశ్నలన్నీ నియోజకవర్గ వారీగా 170 నియోజకవర్గాల్లో ఇన్ డీటెయిల్గా ప్రతి ఒక్క అంశం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కావాలని కోరుకుంటున్నారు, లేకపోతే మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించాలనుకుంటున్నారా, ఈ నియోజకవర్గ సమస్యలు ఏంటి, ఇన్ డీటెయిల్గా ప్రతి ఒక్కరు ఎవరు చెప్పాల్సిన అవసరం లేకుండా ఆ ఎమ్మెల్యేనే తెలుసుకునే పరిస్థితులని ఈ పారావీల్ పెడుతుంది. కాబట్టి ఇది పారావీల్ అని లాంచ్ చేస్తున్న పేరుగా.
అండ్ survey చేసినప్పుడు నవరత్నాల వల్ల ఎఫెక్ట్ అయిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం పథకాల పేరుతో కొంతవరకు చేస్తుంది ప్రజలకి, కొంతవరకు చేయలేకపోతుంది. మళ్ళీ ఈ పథకాల ఎఫెక్ట్ అనేది మళ్ళీ 29లో వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ కలిగే విధంగా ఉందా ప్రజెంట్ మీ రిపోర్ట్?
అంటే ఇప్పుడు ఈ నియోజకవర్గం దాంట్లో రెండు రకాల క్వశ్చన్స్ ఉంటాయండి. నియోజకవర్గం సంబంధించింది 90% కవర్ అయితే, సెంట్రల్ అంటే ఎవరైతే సిబిఎన్ గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదా పురంధేశ్వరి కావచ్చు బీజేపీ నుంచి, సో వీళ్ళకి సంబంధించిన డేటా కూడా మనం 20% హై లెవెల్లో కవర్ చేయడం జరుగుతుంది. మీరు అడిగినట్టు సూపర్ 6 బాగుందా, సూపర్ 9 బాగుందా, సచివాలయం బాగుందా, లేకపోతే ఇంకోటి బాగుందా, లేకపోతే ఈయన పథకాలు బాగున్నాయా, వీళ్ళ పథకాలు బాగున్నాయా, ఎవరు పనితీరు బాగుంది, లేదా ఎవరు మాట ఇస్తే నిలబెట్టుకోవాలనుకుంటున్నారు, లేదా కూటమి నుంచి ఎవరు నాయకుడు అయితే బాగుంటుంది అనుకుంటున్నారు, ఇప్పుడు ఎలక్షన్స్ చేస్తే మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు, ఓవరాల్గా అబ్జర్వ్ చేసిన విషయాలన్నీ దీంట్లో పొందుపరిచామండి.
ఓకే, అవన్నీ జూన్ 12న చూపిస్తారు.
జూన్ 12th అంతే, Suspense.
అప్పటి వరకు సస్పెన్స్ అంటారు. Okay, thank you so much అండి.
Thank you, thank you.
Yes, చూసారు కదా kk సర్వేస్ అనే బ్రాండ్ అనేది ఎంత మనకి వరకు తెలుసో మనందరికీ తెలుసు. అండ్ ఇదే విధంగా పారావిల్ అనే ఒక యాప్ని లాంచ్ చేసి, సో ఈ app ద్వారా మొత్తం నియోజకవర్గాల ద్వారా అక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ అన్నిటిని కూడా ఆ యాప్లో పొందుపరుస్తారు. ఆ స్కేల్ అనేది, ఆ గ్రాఫ్ అనేది మనం ఖచ్చితంగా ఆ యాప్లో చూసుకోవచ్చు. సో ఇది kk సర్వేస్ నుంచి కొత్తగా app లాంచ్ చేస్తున్న పారావిల్ అనమాట. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో Rani, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.